So good morning friends, welcome to my channel. ఈరోజు మ్యాట్రిక్స్ రీజనింగ్లో మరొక ప్రాబ్లం చూద్దాము. 2 4 0 1 2 4 3 1 3 36 question mark 91. So ఇక్కడ మీకు ఏంటి అంటే 2 1 3 36 రావాలి కదా. అయితే 2 1 3 36 ఎప్పుడు వస్తుందంటే 2 cube plus 1 cube plus 3 cube చేశారనుకోండి. 2 క్యూబ్ అంటే ఎంత? 8, 1 క్యూబ్ అంటే 1, 3 క్యూబ్ అంటే 27. సో 27 28, 28 ప్లస్ 8 అంటే 36. సేమ్ అట్లాగే చూడండి, 4 cube plus 2 cube plus 1 చేసామనుకోండి. 4 క్యూబ్ అంటే ఎంత? 4 4 జర్ 16, 16 4 జర్ ఎంత? 64. 2 క్యూబ్ అంటే ఎంత? 8. సో ప్లస్ 1 అనమాట. అంటే ఎంత వస్తుంది మనకి? 64 ప్లస్ 9 అంటే ఎంత మనకి? 73 వస్తుంది. 73 ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది. థర్డ్ కూడా చెక్ చేసుకోవచ్చు. 0 cube plus 4 cube plus 3 cube. 4 cube అంటే 64, 3 క్యూబ్ అంటే 3 3 జర్ 9, 9 3 జర్ 27. సో ఇవి రెండింటిని యాడ్ చేస్తే మనకి 91 వస్తుంది. ఓకేనా? సో ఇది ఈరోజు మ్యాట్రిక్స్ రీజనింగ్. ఓకేనా? So thank you.